నమస్తే, నేను మీ తాడువాయి రామకృష్ణ. పనిలేనివాడు పిల్లి తలగను గొరిగాడంట. ఇటీవల జరిగినటువంటి పరిణామాలు చూస్తుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్న తీరు, వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్న తీరు నిజంగా అలానే ఉందని భావించాలి. జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్తున్నటువంటి తీరు చాలా విమర్శనాత్మకంగా ఉంది. ఆయన పరామర్శకు వెళ్తున్నారా లేకపోతే దొమ్మికి వెళ్తున్నారా అన్నట్లుగా వేలాది మందిని తీసుకొని వెళ్ళటం, ప్రభుత్వం యొక్క అనుమతి లేకపోయినా భారీగా జనాల సమూహాన్ని చేయటం, ఆ జన సమూహంలో అసాంఘిక శక్తులు కూడగట్టుకోవటం, మత్తు పదార్థాలు సేవించిన వాళ్ళు, అసాంఘిక శక్తులు కలిసి ఇటీవల సత్తెనపల్లి రెంటాల గ్రామంకి వెళ్తున్నటువంటి సంఘటన, ఆ సమయంలో మరి ఇద్దరు పౌరులు మరణించటం తీవ్ర కలత చెందుతుంటే, ఇటువంటి కార్యక్రమాలను చేపట్టడం ఒకసారి పునరాలోచించాలని మాజీ ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటూ, ఏదైతే మీరు సత్తెనపల్లి రెంటాల గ్రామానికి ఉప సర్పంచ్ చనిపోయిన సంవత్సరం తర్వాత వెళ్ళారో, అది కూడా ఆ పరామర్శ కూడా ఎలా ఉందంటే ప్రజలందరూ మీ యొక్క తీరును చూసి నవ్వుకుంటున్నటువంటి సందర్భం. ఎందుకంటే ఆయన చనిపోవటానికి కారణాలు పోయిన సంవత్సరం 2024 జూన్ 4వ తారీఖున ఏదైతే రాక్షస పాలన నుండి ప్రజలు విముక్తి పొంది భాగస్వామ్య ప్రభుత్వమైనటువంటి ఎన్డీఏకి పట్టం కట్టినటువంటి సందర్భం, విధ్వంసకరమైనటువంటి పాలన నుండి వికాసవంతమైన పాలన కావాలని కోరుకున్నటువంటి రోజు, అస్తవ్యస్త పాలన నుండి సుపరిపాలనను కోరుకున్నటువంటి ప్రజల తీర్పునిచ్చిన రోజు ఆ రోజు కౌంటింగ్ సమయం. అప్పటికే పూర్తి స్థాయిలో ఎన్డీఏ గవర్నమెంట్, ఎన్డీఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరిచే దిశగా అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్సీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క తీర్పు. ఆ సందర్భంలో అతను మరి బెట్టింగ్ పెట్టుకొని మరుసటి రోజున ఆ రోజు రాత్రి పురుగు మందు తాగి చనిపోయినటువంటి పరిస్థితి. మరి అప్పటికి మీరు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండి ఆ రోజు మరి మీ బాధ్యత ఏమైంది? మరి ఎందుకు వెళ్ళి పరామర్శించలేకపోయారు? సంవత్సరం తర్వాత మీరు వెళ్ళిన తీరు, ఆ యొక్క సందర్భంలో ఇద్దరు మృతి చెందిన సంఘటన, మరి వాళ్ళను పరామర్శించటం ఇంతవరకు మీ యొక్క నాయకులు చేయలేకపోవటం, మీరు కూడా చేయకపోవటం, మీ పరామర్శ అనేది కూడా ఒక బూటకపు నాటకపు తీరును అద్దం పట్టే సందర్భం. ఎందుకంటే అంతేకాదు, ఆ యొక్క ర్యాలీలో రఫా రఫా ఆడిస్తామంటూ అసాంఘిక శక్తులు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తూ గొంతులు కోస్తాం నరుగుతాం అంటే మీరు వాటిని ప్రోత్సహించే విధంగా వాళ్ళని ప్రోత్సహించటం మాజీ ముఖ్యమంత్రి అయిన మీకు ఇది ఎంతవరకు సబబనేది మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ విధంగా మీరే మీ గోతులు తవ్వుకుంటూ రెడ్ బుక్ పాలనని ఇంకోటని మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. అంతేకాదు, అంతకుముందు మీరు వెళ్ళినటువంటి పొదిలి పొగాకు రైతుల పరామర్శ, వేలాది మంది కార్యకర్తలను తీసుకొని వెళ్ళి చక్కగా పొగాకు రైతులు ప్రెస్డ్ బేల్స్ని విధ్వంసం చేసినటువంటి తీరు మీరు పరామర్శించడం పోయి వాళ్ళని నష్టపరిచినటువంటి తీరు. అంతేకాదు, ఆ రోజు మీరు నోటికి ఏదొస్తుంది మాట్లాడి బార్లీకి వర్జీనియా పొగాకు తేడా తెలియకుండా ఆ ప్రదేశంలో వర్జీనియా పొగాకు పండనే పండదు, వర్జీనియా పొగాకును ఎండబెట్టరు.
బారీలో కాలుస్తారు, బార్లీ పొగాకును ఎండబెడతారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మీరు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఏది పడితే అది మాట్లాడటం ఈ ప్రజాస్వామ్యంలో మీలాంటి వ్యక్తులకు తగునా? ఆ విధంగా మీరు మాట్లాడి ప్రజల్లో చులకనవుతూ మీ పార్టీ చులకన చేసుకుని 11 సీట్లకు పరిమితమై మీ తప్పులు మీరు తెలుసుకోకుండా మళ్ళా అది ఎన్డీఏ పార్టీ మీదో చంద్రబాబు గారి మీదో రుద్దటం మీ యొక్క అమాయకత్వానికి, మళ్ళీ కళ్ళు మూసుకుంటే మేమే అధికారంలోకి వస్తామని మీ అమాయకపు ఆలోచనలకు దయచేసి చరమగీతం పాడమని తెలియజేస్తూ, ఆ రోజున మీరు వర్జీనియా పొగాకు కేజీ 30,000కు మీ ప్రభుత్వాలు ఇచ్చారని చెప్తున్నారు. మీకు మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు కానీ మీ నాయకులు కానీ మరి కేజీ పొగాకు 30,000కు ఇచ్చినది నిరూపించగలరా అని. పరిస్థితులు చూస్తే ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి కేజీకి, క్వింటాకి, టన్నుకి కూడా తేడా తెలియకుండా మాట్లాడుతున్న తీరు ముందు మీ యొక్క తప్పుళ్ళు మీరు తెలుసుకోండి. ఆ తర్వాత ఒక పక్క ఏడాదిగా చక్కటి సుపరిపాలన అందిస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చంద్రబాబు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మరి మా పురంధరేశ్వరి గారు కానివ్వండి, మూడు పార్టీల భాగస్వామ్యమైన ఎన్డీఏ పార్టీ చక్కటి ప్రజాదరణతో చక్కటి పరిపాలన తీరుతో ముందుకు వెళ్తూ ఉంటే ఓర్వలేక మీరేదో చేయాలని మీ గోతులో మీరే పడుతున్నారు సుమా. వాటిని మీరు దయచేసి గమనించండి. మీకు ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాసేవయే పరమార్థం. మీరు కానీ మీ పార్టీ కానీ అధికారం కోల్పోయిన తరువాత ఒక్కటంటే ఒక్కటైనా ప్రజాసేవ చేసినటువంటి సందర్భం ఏదైనా ఉంటే చూపించాలని మీ పార్టీ వాళ్ళకు ఛాలెంజ్ చేస్తున్నాం. అంతేకాదు, ఏదైతే ఆ రోజున విజయవాడ పరిసర ప్రాంతాలు ముంపుకు గురైతే అక్కడకు వెళ్ళి మీరు నగదునిస్తానని చెప్పి ప్రకటించటం, ఇంతవరకు ముంపు బాధితులకు నగదును ఇవ్వకపోవటం ఇవన్నీ లేకుండా పరామర్శ పేరుతో మీరు దొమ్మికి వెళ్ళేటట్టున్న తీరు మానుకోవాలని, మీకు ప్రజాసేవ చేయాలనిపిస్తే దమ్ముంటే మీరు మీ పార్టీ సభ్యులు అసెంబ్లీకి రావాలని, అసెంబ్లీలో మీ గొంతు వినిపించాలని, ప్రజాస్వామ్య సమస్యలపైన పోరాడాలని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్య విలువలను కాపాడండి. ప్రజాక్షేత్రంలో మీరు అసెంబ్లీకి వచ్చి మీ యొక్క సేవలను వినియోగించండి, లేదా మీ యొక్క అసెంబ్లీ సభ్యత్వానికి రాజీనామా చేయండి అని ఈ సందర్భంగా కోరుకుంటూ మీ తాడువాయి రామకృష్ణ.